చుట్టూ ఎత్తైన కొండలు, ప్రకృతి అందాలకు కొదవలేని పచ్చని పల్లె అది. పళ్ళు కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, దుంపలు కావాలన్నా పక్కనే ఉన్న అడవిలోకి వెళ్లి తెచ్చుకుని కడుపు నింపుకునే గిరిజన గ్రామమది. అలాంటి ఆహ్లాదకరమైన ఊళ్ళోకి ఓ దెయ్యం వచ్చింది. ఊరు ఊరంతా మంచం ఎక్కేలా చేసింది. చివరకు పొలిమేర దాటి ఆవలి వైపునకు వెళ్లే దిక్కు లేకుండా చేసింది. ఒకరోజు అడవిలోకి మామిడి పళ్ల కోసం వెళ్లిన ఓ మహిళ మామూలు మనిషిగా రాలేదు. భయంకరమైన అరుపులతో ఊళ్ళోకి పరుగెత్తుకుంటూ వచ్చింది. నాటి నుంచి ఈ గ్రామంలో జరుగుతున్న విచిత్రమైన సంఘటనలు గ్రామస్తులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. గ్రామంలోకి సైతాన్ చొరబడింది అన్న భయం వారిని పొలిమేర దాటనివ్వటం లేదు. అల్లూరి జిల్లా పెద్దబయలు మండలం చుట్టుమెట్ట గ్రామాన్ని దెయ్యం భయం పట్టి పీడిస్తోంది. ఈ గ్రామంలో చోటు చేసుకున్న మరణాల మిస్టరీ ఇంకా వీడకపోవడంతో దెయ్యం ఉందన్న నమ్మకం బలంగా పాతుకుపోయింది. దీంతో గ్రామస్తులు కాలు తీసి కాలు వేసేందుకు అడుగు భయ భయపడుతున్నారు. ఎవరికి జ్వరం వచ్చినా ఇది దెయ్యం పనే అని వణికిపోతున్నారు. దెయ్యాన్ని తరిమేసే భూత వైద్యుడి కోసం వెతుకుతున్నారు. గిరిజన మహిళ అనాసమ్మ ఈ నెల పంతొమ్మిదిన మామిడి పళ్లు సేకరించేందుకు అడవికి వెళ్ళింది. అక్కడ ఏమైందో ఏమో కానీ గట్టిగా పిచ్చి పిచ్చిగా అరుస్తూ గ్రామంలోకి వచ్చి ఇంట్లోకి వెళ్లిపోయింది. ఎంతసేపటికి సాధారణ స్థితికి రాకపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు ఒడిషాకు చెందిన భూత వైద్యుడు సహదేవును ఆశ్రయించారు. భూత వైద్యం చేసే సమయంలో అనాసమ్మను గట్టిగా పట్టుకున్నాడు ఆమె తమ్ముడు త్రినాథ్. ఇది జరిగిన కొద్దిసేపటికే త్రినాథ్, భూత వైద్యుడు సహదేవ్ ఊపిరాడక కొన ప్రాణాలతో కొట్టుకుని చనిపోయారు. ఈ సంఘటన గ్రామస్తులను మరింత భయకంపితుల్ని చేసింది. వీరిద్దరి అంత్యక్రియలకు వెళ్లిన మరికొంతమంది గ్రామస్తులు అస్వస్థతకు గురి కావడంతో ఇక ఊళ్ళో దెయ్యం ఉందని ఫిక్స్ అయిపోయారు స్థానికులు. ఊళ్ళో దెయ్యం తిష్టవేసి కూర్చుందని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఈ విషయం పక్క గ్రామాలకు పాకి వాళ్లు ఇటువైపు రావటమే మానేశారు. ప్రస్తుతం అనాసమ్మ ఆరోగ్యం మెరుగుపడింది కానీ మిగతా ఇద్దరి మరణాలకు కారణమేంటో తెలియలేదు. దీంతో గ్రామస్తులంతా సమావేశమై ఓ నిర్ణయానికి వచ్చారు. పెద్దలు చెప్పే వరకు ఎవరూ పొలిమేర దాటకూడదని నిర్ణయించారు. దెయ్యానికి విరుగుడు కనుక్కునేంత వరకు ఊరి పొలిమేరలు దాటి వెళ్లవద్దని, అటు నుంచి ఇటు ఎవరూ రావద్దని నిర్ణయించారు.
కోట పంచాయతీ చుట్టుమెట్ట గ్రామం. ఆమె కర్రల కోసం అనేసి కాపికొండ పైకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ చిన్నది మరి ఏదైనా చెట్టు గట్ర పడితే చిన్న సపోర్ట్ చేస్తే అక్కడ భయపడి జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట, ఒక అరగంట అరగంట తర్వాత ఆమె విరోచనాలు వాంతులకు గురి అయింది. కిముడు షాదేవ్ అనే అతనికి మా ఊర్లో ఏం జరిగినా సరే అతనే చూసుకుంటారు. చిన్న చిన్నది గాలి సోకిన అతను తీసుకెళ్ళిన తర్వాత అతను మరి మందులు మాపులు చేసి ఊదడం జరిగింది. ఊదిన వెంటనే అమ్మ నాకేదో కడుపు నొప్పేస్తుంది అనేసి కూర్చున్నాడు కాసేపు ఐదు నిమిషాలు. అతను అలాగా కళ్ళు తిరిగి అలా పడిపోయాడు. పడిపోయిన తర్వాత అరే ఎందుకు పడిపోతున్నాడు అనేసి ఇంకొక అబ్బాయి పట్టుకున్నాడు. ఇంకో అబ్బాయి పట్టుకుంటే ఇంకొక అబ్బాయి కూడా ఇద్దరు కలిసి ఒకేసారి పడిపోయారు. పడిపోయిన తర్వాత వాంతులు విరోచనాలు వాంతులు విరోచనాలు బాగా గట్టిగా వేసి అలా చూస్తుండగానే అలా పది నిమిషాల్లోనే ఇద్దరు ప్రాణాలు పోయాయి సార్.
కొండ నుంచి వచ్చి ఇలా వాంతింగ్ అవుతుందని చెప్తే ఆ గుర్రగాడిని తీసుకొని వచ్చి ఆ గుర్రగాడు చేయి పట్టి గాలి గాలి కొద్దిగా సోకింది అనేసి మందు తెచ్చి మంతరించి ఊదాడండి. ఊదితేమో ఊదినప్పుడు కూడా మా అమ్మ అంత మెలకువగా అవ్వలేదు, అలాగే ఉంది. అలాగ ఉన్నప్పుడు అప్పుడు ఆ గొర్రెగాడు ఉమ్మి ఇలా నీళ్ళు తాగి అలా అక్కడ వెళ్ళి ఉమ్మి వస్తానని అలా జారి పడే పడేటప్పుడు మా మామగారు వచ్చి ఇలా చూసి అలా పడదామని అలా పట్టి మా మాయగారు కూడా అలా పడ అలాగే ఇలా ఒరుక్కొని పడిపోయాడు.